అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాకైతే అసలు ఒక పెద్ద కోరికలంటే ఇంకా రాములవారి తలంబ్రాలకు ఒక్కసారి లైవ్లో భద్రాచలం పోయి చూడాలని ఉంది. అట్లనే రామకోటి కూడా పూర్తిగా రాసే అంత అదృష్టం భగవంతుడు ఇవ్వాలనే కోరిక కూడా, అది కూడా పెద్ద కోరికే అది ఉన్నది. నేను ఇప్పుడు కాదు, నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో స్టార్ట్ చేసిన రాయడము. కానీ తర్వాత పెళ్ళి ఇంకా అది అట్లనే అటే పోయింది. మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు దీపావళి నోములకు మా అమ్మ అన్నీ చదురుతా అంటే నాకు నా రామకోటి కాపీ దొరికింది. ఇంకా తెచ్చుకున్నా, తెలియదు ఇంకా స్టార్ట్ చేయాలి. నాకు ఈ రామకోటి రాయాలనే ఆలోచన నా చిన్నప్పటిది. ఎందుకంటే మా ఇంటి ఎదురుగా తాతయ్య వాళ్ళు ఉంటారు. ఆ తాతయ్య వాళ్ళ ఇంటికాడ బావి నీళ్ళ కోసం పోతే ఆ తాత అరుగు మీద కూర్చొని రాస్తుండేటోడు. ఆ తాతయ్య పేరు మల్లయ్య. ఇంకా ఆయన రాస్తుండేటోడు. ఇట్లా బావికి నీళ్ళకి పోయినప్పుడు మంచిగా రాస్తావా అమ్మ అని కూర్చోబెట్టుకొని రాయించేటోడు, రాయమ్మ అని. నేను ఆ తాత రాసిన రామకోటిలో నేను కూడా రాసిన. ఇట్లా తాత కూడా ఇట్లా ఒక్కసారి అని కాదు, 11 సార్లు రాయమ్మ అని ఇట్లా పోయినప్పుడల్లా ఇట్లా రాపిచ్చేటోడు. ఆ తాత రాసేటప్పుడు అరుగు మీద కూర్చున్నప్పుడు ఖచ్చితంగా రాయించేటోడు. నాకు అప్పటి నుంచి ఇంకా రాయాలి నేను కూడా రామకోటి అనే ఇంకా అప్పుడు పడ్డ సంకల్పము అది అస్సలు పోలేదు. ఇప్పటికీ స్టిల్ ఎప్పుడు ఉంటుంది, రాయాలి, అయ్యో రాయలేకపోతున్నా అనే బాధ ఉంటుంది. కానీ మొన్న పోయినప్పుడు తెచ్చుకున్న, ఎప్పుడు 14 ఏండ్ల కిందట స్టార్ట్ చేసిన బుక్కు, ఇక అది కాపీ సారీ అది తెచ్చుకున్నా. ఇంకా రాస్తా, రాయాలని గట్టి సంకల్పం ఉన్నది కాబట్టి ఇప్పుడు పెద్దగా పిల్లలు పెరిగినరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి నాకంటూ కొంచెం టైం ఉన్నది. ఇక ఇప్పుడన్నా ఖచ్చితంగా దానికోసం ఒక టైం కేటాయించుకొని పూర్తి చేయాలి. అట్లనే ఒక్కసారి ఆ రామయ్య లైవ్గా భద్రాచలం పోయి రాములవారి తలంబ్రాలను చూడాలని, కళ్యాణము రాములవారి కళ్యాణం చూడాలని ఆశ. ఇవన్నీ ఎప్పుడు నెరవేరుతాయో కానీ తొందరగా నెరవేరాలని కోరుకుంటున్నా. మళ్ళొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.